సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఈ వీడియోలో ఏ సారీస్ చూపించబోతున్నారు?
ఇది చాలా ఆఫర్ ప్రైస్ అండి.
ఉమ్.
ఓన్లీ సింగిల్ సింగిల్ క్యాటలాగ్లే ఉన్నాయండి ఇవన్నీ కూడా. అంటే ఇప్పుడు ఈ డిజైన్లో మనకి ఇది చూపించాం అనుకోండి, ఇది ఒకటే సెట్.
ఉమ్.
ఫస్ట్ ఎవరు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకే ఇవ్వగలమండి.
ఉమ్.
అంతేగాని స్టాక్ ఇలా పెడుతున్నారు, ఏది అడిగినా లేదంటున్నారు లేదంటున్నారు అన్నది అడుగుతున్నారు.
ఉమ్. మనం వీడియో పెట్టిన గంట రెండు గంటల్లో అయిపోతున్నాయి.
ఇవి మ్యాక్సిమం అయిపోతాయండి. ఇది కూడా మనకి వెంటనే చూసి ఎవరైతే రెస్పాండ్ అవుతారో వాళ్ళకి ఇవ్వగలమండి. ఇది చాలా offer price with box combo క్యాటలాగ్తో ఈ వీడియోలో అన్నీ ఉన్నాయి కూడా రెండు వందల అరవై రూపాయలు అండి.
రెండు వందల అరవై.
రెండు వందల అరవై. చాలా మంచి మంచి కంపెనీ ఐటమ్ అండి ఇవన్నీ కూడా.
ఉమ్.
చాలా లేటెస్ట్ ఐటమ్ అండి. ఇంతకుముందు మేమే త్రీ ఫిఫ్టీ రేంజ్లో అమ్మిన ఐటమ్స్ ఆఫర్లో వచ్చింది, ఆఫర్లో సేల్ చేస్తున్నామండి.
అన్నీ కూడా సింగిల్ సెట్స్ ఉన్నాయండి. ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకే వస్తాయండి. ఇవి కూడా రెండు తక్కువ ప్రైస్లో చెప్తున్నాను కదా, మన ఊలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప బయట ఎక్కడా దొరకవండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. కలర్
క్వాలిటీలు సూపర్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి.
ఇదైతే ప్రింట్ కాదు, silver zari lining, shibori design, bamber georgette border అండి.
ఉమ్. ఉమ్.
చాలా డిఫరెంట్ అండి ఇదంతా కూడా. ఫ్యాబ్రిక్ కానీ చాలా స్మూత్గా ఉంటుంది.
ఉమ్. చాలా స్మూత్గా ఉంది.
ఇది డిజిటల్ షిమ్మర్ మీద మనకి ఇది గోల్డ్ ప్రింట్ అండి, రిమ్జిమ్ క్వాలిటీ అండి.
ఉమ్. చూడండి అసలు ఎంత బాగుందో సారీ, రెండు వందల అరవై రూపాయలు.
ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది. ఇది షిబోరి డిజైన్ అండి. ఇది హెవీ క్వాలిటీ మేడం. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లో రెండు వందల అరవై రూపాయలు అండి మొత్తం అంతా కూడా.
ఉమ్. చూడండి చాలా బాగున్నాయి daily wear saris, box item అండి. రెండు వందల అరవై రూపాయలంట. చూడండి ఒక సారీ అయితే చూపిస్తున్నారు. అసలు చాలా బాగుందండి సారీ.
ఈ రిమ్జిమ్ ప్యాటర్న్ మీద హ్యాండ్ పెయింటెడ్ టైప్ డిజైన్ అండి ఇది.
ఉమ్.
మనకి ఇలా బార్డర్ పైన కింద అలా సేమ్ వస్తుంది.
చాలా తేలిగ్గా ఉన్నాయండి అసలు చూడండి. ఉమ్.
కలర్స్ కూడా మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
సిక్స్ సిక్స్ తీసుకోవాలి.
సిక్స్ తీసుకోవాలండి ఇవి. ఇవి సిక్స్ కలర్స్ వస్తాయండి, సిక్స్ తీసుకోవాలి. అలాగే మినిమం ఆర్డర్ అయితే ఫైవ్ థౌజండ్ కంపల్సరీ చేయాలండి.
ఓకే
మనం మినిమం ఫైవ్ థౌజండ్ ఆర్డర్ చేసుకోవాలి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం డెలివరీ చేస్తామండి.
ఓకే.
ఇది కూడా ఒక డిఫరెంట్ ఐటమ్ అండి డిజైన్.
ఉమ్.
ఇది ఇలా వస్తుందండి డిజైన్. ఇది కూడా ఆరు రంగుల మ్యాచింగ్ సెట్ అండి.
అబ్బా ఎంత బాగుందో చూడండి.
ఇది ప్యూర్ సిక్స్టీ గ్రామ్ అండి, heavy quality sixty gram.
ఉమ్. Okay, same price అనేసి.
Same price అండి, రెండు వందల అరవై రూపాయలు. ఒక్కొక్క సెట్టే ఉంటుంది మేడం ఇదంతా కూడా. మీకు ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన సెట్ ఒకటే అండి. ఇంకా ఇది
ఆ, అంటే ఎవరు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకే వెళ్తుంది.
ఉంటే వాళ్ళకే అంతే అండి. చూడండి మేడం, ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్లో చూడండి. డిజైన్ అయితే ఇలా వస్తుందండి. అందుకే మీకు అర్థమయ్యేలా ప్రతిదీ ఒక చీర ఓపెన్ చేస్తున్నాను.
ఉమ్.
పళ్ళుకి ఇలా జలారు వస్తుంది. క్వాలిటీలు అన్నీ కూడా హెవీ క్వాలిటీలు అండి.
ఉమ్.
ప్రతిదీ కూడా చాలా హెవీ క్వాలిటీలు అండి అన్నీ కూడా.
ఉమ్.
బాక్స్ ఐటమే, ఒక్కొక్క set single single set items అండి ఇవన్నీ కూడా.
ఓకే,
చూడండి, ఇలా ఎనిమిది రంగులు అవైలబుల్గా ఉన్నాయండి. ఎనిమిది రంగులు సెట్ కన్ఫామ్గా తీసుకోవాలండి.
అంటే ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ చేస్తారో వాళ్ళకే.
అవును మేడం. చూడండి మేడం, ఇది కుందన్ ముర్గాలో ఇది ఒక డిజైన్ అండి. చాలా సూపర్ డిజైన్. ఇది కూడా అదే ఆఫర్ రేట్లోనండి. ఇది కూడా
ఉమ్.
ఎంత బాగుందో చూడండి సారీ అయితే, చాలా స్మూత్గా ఉందండి. చెప్తున్నాను కదా ఇవన్నీ లైట్ వెయిట్ సారీస్ అండి. చాలా స్మూత్గా ఉంది, డిజైన్ కూడా బాగుంది చూడండి. మనకి ప్రతిదీ కూడా లాస్ట్ సారీ వరకు సేల్ అవుతాయండి, సేల్ చేసుకునే వాళ్ళకి.
మేడం ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా సూపర్ హిట్ డిజైన్. కలర్స్ చూసారు కదా, ప్రతిదీ కూడా సూపర్ ఎక్సలెంట్ కలర్స్ అండి అన్నీ కూడా.
ఓ నలభై డిజైన్స్ పైనే, నలభై కలర్స్ పైనే చూపిస్తున్నాము.
చూడండి మేడం.
ఇవన్నీ కూడా సింగిల్ సెట్స్ అండి. ముందు ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకేనండి, అంతే కదా సార్?
అంతే మేడం, అంటే ఏం లేదండి, ఇప్పుడు ఫస్ట్ కంటే ఆర్డర్ చేసుకుంటే చూసినవి అన్నీ దొరుకుద్దండి కస్టమర్కి. ఒక్కో గంట ఒక్కో గంట లేట్ చేసి కొలిది డిజైన్స్ అన్నీ అయిపోతూ ఉంటాయి కదండి.
అయిపోతూ ఉంటాయి.
తర్వాత ఏది ఉంటే అది మనం తీసుకోవాల్సి వస్తుందండి.
అవును, ఫస్ట్ ఎవరు ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి చూడగానే ఉంటాయండి. ఒక గంట రెండు గంట.
కానీ ప్రతి డిజైన్ కూడా సూపర్ హిట్ డిజైన్ అండి. ఏ డిజైన్ అయినా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటే అన్నీ కూడా ఈ ప్రైజ్ ఐటమ్ అయితే కాదండి,
అవును, చాలా బాగున్నాయి చూడండి. ఈ సారీ కూడా ఏంటి సార్ మెరుస్తుంది, దీన్ని ఏమంటారు?
హెవీ క్వాలిటీ అండి. అన్నీ కూడా మౌస్ షిఫాన్ క్వాలిటీ అండి ఇది. అలాగే బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్ అండి, సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది.
చూడండి, అందుకే మీకు దగ్గర నుంచి దూరం నుంచి రెండు విధాలుగా చూపిస్తున్నానండి. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి.
చూడండి మేడం, ఇది కూడా సూపర్ హిట్ డిజైన్ అండి ఇది. చూడండి, ఇది
అసలు ఎంత బాగుందో చూడండి డిజైను కట్.
కుందన్ ముర్గా క్వాలిటీ మీద హెవీ బట్ట అండి. ఇదంతా కూడా హెవీ క్వాలిటీ బట్ట అండి. అలాగే డిజైన్స్ చాలా ఫ్లోరల్ డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి అన్నీ కూడా.
అవును చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇందులో ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయండి మనకి. ఎయిట్ తీసుకోవాలి, సింగిల్ సెట్ అండి ఈ వీడియో మొత్తము.
చూడండి మేడం, ఇది షైనీ షిమ్మర్ అండి. షైనీ షిమ్మర్ క్వాలిటీ మీద డిజిటల్ ప్రింట్లో వచ్చిందండి ఇది.
చాలా బాగుంది.
చూడండి, చాలా డిఫరెంట్ డిజైన్ అండి. అలాగే షేడెడ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా సేమ్ ప్రైస్లోనే.
ఇందులో కూడా ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయండి. ఎయిట్ తీసుకోవాలి, సింగిల్ సెట్స్ అండి, గుర్తుంచుకోండి. ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకే వస్తాయి.
కలంకారీ బార్డర్ అండి ఇది. కలంకారీ బార్డర్లో లైట్ వెయిట్ క్వాలిటీ మీద సూపర్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇలా మనకి షేడెడ్ బార్డర్ వచ్చి కింద కలంకారీ డిజైన్ వస్తుందండి బార్డర్కి. మనకి ఇది కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి. అన్ని కాంబినేషన్లు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి అన్నీ. మన క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీ. ఇలా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్లో అవైలబుల్గా ఉందండి. సెట్ తీసుకోవాలి. చూడండి మేడం, ఇది షిబోరి డిజైన్ బార్డర్ అండి. ఇది సాటిన్ బార్డర్ మీద షిబోరి డిజైన్ అండి ఇది. మనకి ఇలా వస్తుందండి బార్డర్ వచ్చేసరికి.
మధ్యలో సారీ మొత్తం బ్లాక్ వస్తుంది, ఇటు అటు అంచు డిజైన్ అయితే ఉందండి చూడండి.
సిల్వర్ జరీ లైనింగ్ అండి, ఇదైతే ప్రింట్ కాదు. Silver zari lining, shibori design, bamber georgette border అండి. చాలా డిఫరెంట్ అండి ఇదంతా కూడా. ఫ్యాబ్రిక్ కానీ చాలా స్మూత్గా ఉంటుంది.
చాలా స్మూత్గా ఉంది.
ఇది కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్లో ఉంది. దీని ప్రైస్ కూడా సేమ్ రెండు వందల అరవై రూపాయలు. చూడండి మేడం, ఇది లైట్ చార్ట్ అండి. లైట్ కలర్ చార్ట్ మీద మనకి జకాట్ బార్డర్ వచ్చిందండి. జకాట్ బార్డర్ అంటే మీకు
ఉమ్.
బార్డర్ చూడండి, ఇది దాబే బార్డర్ అంటారు, జకాట్ బార్డర్.
ఉమ్. ఉమ్.
అలాగే పై కింద బార్డర్ వచ్చి చాలా చిన్న బార్డర్ వస్తుంది మనకి.
ఉమ్.
ఇది కిందకు వచ్చి బార్డర్ అండి. ఇది ప్రింట్ కూడా చాలా బాగుంటుంది.
ఉమ్. ఆ.
ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి ఇది.
ఆ, పైన చిన్నది, ప- కింద కిందేమో పెద్ద బార్డర్ వచ్చాయి. ప్రింట్ కూడా చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. శారీస్ అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి బాబు, చాలా బాగున్నాయి.
చూడండి మేడం, ఇది ఒక పటోలా డిజైన్ అండి. ఇది డిజైన్ చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఉమ్. ఎంత బాగుందో చూడండి అసలు డిజైన్. దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. అంచేమో ప్లెయిన్ వచ్చింది.
ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఆ, చ- అసలు మీకే తెలిసిపోతుంది వీడియోలో చూడండి, పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉందో.
ఈ ప్రైస్లో ఎక్కడ ఉండదు మేడం. టూ సిక్స్టీ రూపీస్ ప్రైస్లో సింగిల్ సింగిల్ మ్యాచింగ్లో ఎక్సలెంట్ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా.
ఉమ్.
హెవీ క్వాలిటీలో సూపర్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
అవును అవును, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయి.
చూడండి మేడం, ఇది టెంపుల్ బార్డర్ డిజైన్ అండి ఇది.
ఉమ్.
చూడండి, డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్లోనే రెండు వందల అరవై రూపాయలు.
ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి అసలు మన దగ్గర. మేము ఒక్క వీడియోలోనే మీకు ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ చూపిస్తున్నాము. అసలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయండి.
చూడండి, ఇది షైనీ షిమ్మర్ బార్డర్ అండి. ఇది ప్యాటర్న్లో షైనీ షిమ్మర్ బార్డర్,
ఉమ్. ఉమ్.
కొత్త కాన్సెప్ట్ అండి ఇది.
ఉమ్.
కొత్త డిజైన్స్, కొత్త కాన్సెప్ట్.
ఉమ్.
ఓన్లీ సింగిల్ డిజైన్ అవైలబుల్గా ఉంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది.
ఉమ్. అబ్బా చూడండి అసలు.
బార్డర్ స్టైల్ కానీ క్వాలిటీ కానీ అన్నీ సూపర్ హిట్ క్వాలిటీస్ అండి అన్నీ కూడా.
ఉమ్.
ఇది దీని ప్రైస్ ఆఫర్ అండి. ఇంక ఇది అంతా సింగిల్ సింగిల్ అట్ ఆఫర్లో వచ్చింది, ఆఫర్లో సేల్ చేస్తున్నాం. రెండు వందల అరవై రూపాయలు.
ఓకే, చాలా బాగున్నాయి శారీస్ అయితే కనుక.
చూడండి మేడం, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి ఇది. ఇది కూడా ఇది ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది.
ఉమ్. ఉమ్.
మనకి ఇందులో కూడా సేమ్ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఒకదాని మించింది ఒకలా ఉంటుందండి. అన్నీ సింగిల్ సింగిల్ సెట్లే కానీ అన్నీ సూపర్గా ఉంటాయండి.
అవును చూడండి, వెరైటీగా వచ్చింది డిజైన్. కింద అంచేమో ప్లెయిన్, ఇక్కడ డిజైన్ వచ్చింది, మళ్ళీ పైన ఫ్లవర్ డిజైన్. చాలా బాగున్నాయి. చెప్తున్నాను కదా, మన ఊలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప ఇన్ని డిజైన్స్ ఇన్ని కలర్స్ ఎక్కడ దొరకవు. ముఖ్యంగా అయితే ప్రైస్ అండి, ఇంత తక్కువ ప్రైస్లో మీకు అయితే నిజంగా ఎక్కడా దొరకవు.
చూడండి మేడం, ఇది లీఫ్ డిజైన్ అండి. లీఫ్ డిజైన్లోనే చాలా డిఫరెంట్ షేడెడ్ బార్డర్ ఇచ్చాడు.
ఉమ్.
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ వచ్చినాయండి అన్నీ కూడా.
చాలా బాగున్నాయి చూడండి.
అన్నీ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
ఉమ్, మనకు అంచు అయితే ప్లెయిన్ వచ్చాయి పైన కింద.
షేడెడ్ బార్డర్ వచ్చి లీఫ్ డిజైన్ అండి. డిజిటల్ ప్రింట్లో ఉంటుంది. Super quality.
ఉమ్.
ఈ ప్రైస్లో ఎక్కడ మళ్ళీ మళ్ళీ రాదు కూడానండి ఈ ప్రైస్.
అవును చూడండి, ఇంత తక్కువ ప్రైస్లో చెప్తున్నాను కదా, మన ఊలపల్లి హోల్సేల్ షాప్లో తప్ప బయట ఎక్కడా దొరకవండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. కలర్స్ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో.
ప్రతి సెట్లో eight colours వస్తున్నాయి.
eight colour set అండి
మీకు నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, ఇంకొక డిజైన్లో రెండు వందల అరవై రూపాయలండి. బ్లౌజ్ అయితే హెవీ వర్క్ వచ్చింది, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా సింగిల్ సెట్స్ ఉన్నాయండి. ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకే వస్తాయండి. ఇవి కూడా రెండు వందల అరవై రూపాయలండి.
చూడండి మేడం, ఇది ఫోర్ కలర్స్ అండి. ఇది ఇది కూడా హెవీ క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ క్వాలిటీ అండి, సిక్స్టీ గ్రామ్ క్వాలిటీ. చాలా క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంటుంది.
చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా చూడండి. కింద బార్డర్ అయితే చిన్నది ప్లెయిన్ వచ్చి తర్వాత పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. రెండు వందల అరవై రూపాయలండి ఇవి కూడా. ఇవన్నీ సింగిల్ సెట్స్ ఉన్నాయి చూడండి. ఇవి కూడా రెండు వందల అరవై రూపాయలండి. బ్లౌజ్ అయితే హెవీ వర్క్ అయితే వచ్చిందండి. అసలు ఈ ప్రైస్లో
బ్లౌజ్కి హెవీ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా బ్లౌజ్ హెవీ వర్క్ వచ్చి మనకి పళ్ళుకి ఇలా జాలర్ వస్తుంది, పళ్ళు జాలర్ వస్తుంది, blouse heavy work, shibori design అండి. ఇదంతా కూడా లహరియా డిజైన్ అంటారు ఇది.
చాలా స్మూత్గా కూడా ఉంది క్వాలిటీ.
ఇలా హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చి ఈ ప్రైస్లో రెండు వందల అరవై రూపాయల ప్రైస్లో ఎక్కడ ఉండదు మేడం ఇది. ఇది కూడా మీకు ప్రతిదీ కూడా బాక్స్ ఐటమ్ అండి. ఇదంతా కూడా బాక్స్ కాంబోలోనే వస్తుంది ఈ ఐటమ్ అంతా కూడా.
ఓకే,
చూడండి మేడం, ఇది ఒక ప్లెయిన్ ఫ్లోరల్ డిజైన్లో
అబ్బా చూడండి అసలు ఎంత బాగుందో సారీ. దగ్గర నుంచి కూడా చూపిస్తాను. సా
ఆరు కలర్లు అండి.
చాలా స్మూత్గా ఉందండి. మనకి ఈ సారీ మొత్తం ఇలా డిజైన్స్, ఫ్లవర్స్ డిజైన్ అయితే ఉంటుంది. కింద అంచులేమో ప్లెయిన్ అయితే వస్తాయి. సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ సింగిల్ సెట్స్ అండి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకేనండి. అబ్బా చూడండి, ఇక్కడైతే హెవీ వర్క్ వచ్చింది బ్లౌజ్కి.
ఈ లహరియా డిజైన్ అండి ఇది కూడా.
చూడండి, రెండు వందల అరవై రూపాయలకి ఇంత మంచి సారీస్
అంటే డిజైన్స్ అన్నీ కూడా అలానే ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్. చూడండి,
చాలా బాగున్నాయి. అసలు ఈ ప్రైస్లో రెండు వందల అరవై రూపాయలకి ఈ సారీస్ ఏంటండి బాబు, చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి మనకి.
సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి ఇది, ఆరు రంగులు సెట్. చూడండి, ఇది ఇంక్ ప్రింట్స్లో డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కూడా టూ సిక్స్టీ ఇంక్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా.
అసలు ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంది. చెప్తున్నాను కదా, ఈ డిజైన్స్ అయితే నిజంగా మీరు బయట ఎక్కడా చూసి ఉండరండి బాబు. చూడండి, ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి. మీకు లాస్ట్ శారీ వరకు సేల్ అవుతాయి. చాలా స్మూత్గా ఉంది చూడండి, పట్టుకుని చూపిస్తున్నాను. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి.
చూడండి మేడం, ఇది ఇది లహరియా షిబోరి డిజైన్ అండి. ఇది డిజైన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
అసలు ఎంత బాగుందో చూడండి.
రాజస్థానీ డిజైన్స్ కూడా అంటారు వీటిని.
చూడండి, డిజైన్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. క్వాలిటీ సూపర్ క్వాలిటీ అండి. ఇది హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది కూడా మనకు ఆఫర్లోనే రెండు వందల అరవై రూపాయలు with box combo.
Six colours అయితే ఉన్నాయండి.
సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవి చూడండి, ప్లెయిన్ ప్లెయిన్ టైప్ వచ్చి బార్డర్ చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. ఇందులోనే different colours, different shades,
Six colours అయితే ఉన్నాయండి.
సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా వచ్చిందండి ఫ్యాబ్రిక్.
ఇవన్నీ సింగ్ అవును, సింగిల్ సెట్స్ ఉన్నాయి.
ఇవన్నీ సింగిల్ సెట్స్ అండి. రేట్ అంతా రెండు వందల అరవై రూపాయలు ఆఫర్ రేట్ అండి.
ఓకే, గుర్తుంచుకోండి, సింగిల్ సెట్స్ ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక గంట రెండు గంటల తర్వాత మీరు అడిగారంటే అయిపోయాయి అంటాము, అయిపోయి అని అంటున్నారు అని అంటున్నారు.
ఇదిగో అందులో
మరి అలా అయిపోతున్నాయి. మనం వీడియో పెట్టిన గంట రెండు గంటల్లో అయితే అయిపోతున్నాయండి.
ఇది కూడా సూపర్ డిజైన్ అండి. ఇది ఇందులో కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది.
చూడండి.
ఇది షిబోరి డిజైన్ అండి. ఇది హెవీ క్వాలిటీ. మనకి వచ్చేసరికి ఆరు రంగులు అవైలబుల్గా ఉన్నాయి. సెట్ తీసుకోవాలి. చూడండి, ఇది ఒకసారి డిజైన్ అయితే సూపర్ డిజైన్, మిస్ అవ్వకండి, కన్ఫామ్గా ఆర్డర్ చేసుకోండి.
న్యూ డిజైన్స్ అండి. ఇవి కూడా రెండు వందల అరవై రూపాయలండి. చాలా బాగున్నాయి చూడండి సారీస్ అయితే కనుక.
చూడండి మేడం, ఇది ప్రింటెడ్లోనే ఇది ఒక స్టైల్ డిజైన్ అండి. ఇది చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇది కూడా అదే ప్రైస్ అండి, రెండు వందల అరవై రూపాయలు.
చూడండి అసలు ఎంత బాగుందో అసలు డిజైన్ కానీ చూడండి.
డిజైన్ కానీ క్వాలిటీ కానీ, క్వాలిటీ కూడా అండి ఎక్సలెంట్ క్వాలిటీలు అండి అన్నీ కూడా.
అవును అవును చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. సూపర్ క్వాలిటీలో తక్కువ ప్రైస్లో మన ఊలపల్లి హోల్సేల్ షాప్లోనే దొరుకుతాయండి నిజంగాను. చూడండి, రెండు వందల అరవైలోనే ఇంకొక డిజైన్ అండి.
షేడెడ్ డిజైన్ అండి ఇది, మల్టీ కలర్ షేడెడ్ డిజైన్. మనకి ఇది చీర అంతా
అసలు ఈ ప్రైస్లో ఈ శారీస్ ఏంటండి బాబు, మీరు త్రీ ఫిఫ్టీ రూపీస్ వరకు సేల్ చేసుకోవచ్చు.
అన్నీ కూడా different different colours, different different shades అండి ఇవన్నీ కూడా. ఇది కూడా సేమ్ ప్రైస్ టూ సిక్స్టీ ప్రైస్లోనే.
ఇంకొక డిజైన్ అండి. అసలు చూడండి శారీస్ ఎంత బాగున్నాయో అసలు ముందు ఈ ప్రైస్లో.
చూడండి, ఇది కూడా టూ సిక్స్.
ముందు మనం క్వాలిటీ కూడా చూసుకోవాలండి. ఇంత మంచి క్వాలిటీలో ఇంత తక్కువ ప్రైస్లో చూడండి వస్తున్నాయి. అసలు ఈ శారీ నిజంగా చూడండి రెండు వందల అరవై రూపాయలు మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. సార్ ఇది ఏంటి సార్ మెరుస్తుంది శారీ?
ఇది డిజిటల్ షిమ్మర్ మీద మనకి ఇది గోల్డ్ ప్రింట్ అండి, రిమ్జిమ్ క్వాలిటీ అండి.
చూడండి అసలు ఎంత బాగుందో సారీ, రెండు వందల అరవై రూపాయలు. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయండి. అందుకే నచ్చితే వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ చేయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క సెట్సే ఉన్నాయండి. ఇవి కూడా రెండు వందల అరవై రూపాయలేనండి. చూడండి అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి.
ఇది బ్లౌజ్ అండి, డిజిటల్ బ్లౌజ్ వచ్చింది. అలాగే మనకి చీర అంతా కూడా జార్జెట్ క్వాలిటీ మీద అండి. మనకి పళ్ళుకి ఎలా అయితే లట్కన్ ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
ఇది ప్రింట్ అండి, ఇది గోల్డ్ ప్రింట్, కానీ క్వాలిటీ వచ్చేటప్పుడు చాలా స్మూత్ క్వాలిటీ.
ఉమ్. స్మూత్గా ఉంటుంది.
స్మూత్ క్వాలిటీ మీద మనకి ఇది ప్రింట్ వచ్చి పళ్ళుకి జలారు వచ్చిందండి.
ఉమ్. ఇందులో అయితే సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇందులో అయితే సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. సింగిల్ సెట్స్ ఇవన్నీ కూడా ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకేనండి.
మేడం ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లో రెండు వందల అరవై రూపాయలు అండి మొత్తం అంతా కూడా.
ఉమ్. ఇందులో ఉన్నవి కూడా.
ఇవన్నీ కూడా అండి మీకు ప్రతి చీర చూడొచ్చు, చాలా ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇదంతా కూడా.
ఉమ్.
చూడండి మేడం, ఇది మళ్ళీ మళ్ళీ రాదు, ఇది చాలా స్పెషల్ ఆఫరు.
ఆ. ఉమ్.
వెంటనే ఆర్డర్ చేసుకోండి, వెంటనే సేల్ అవుట్ అయిపోతుంది. ఇది ఇలా పెట్టిన వెంటనే సేల్ అవుట్ అయిపోయే ఐటమ్. ప్రైస్ కూడా అలాంటిదండి, రెండు వందల అరవై రూపాయలు. మనకి ఇది ఏంటంటే స్పెషల్ కలర్, సింగిల్ కలర్ కావాలంటే ఒక పది పీసుల దాకా ఉన్నాయండి ఇవి.
ఉమ్. ఉమ్. ఉహు. అంటే ఈ శారీలోనే ఉన్నాయా సార్?
ఈ బ్లౌజ్ హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఇక్కడ ఉన్న అన్ని శారీల్లో ఉన్నాయా?
ఈ కలర్ లేదు లేదండి, ఈ కలర్ ఒకటే మనకి ఒక పది పదిహేను పీసుల దాకా ఉంటాయి.
ఆ. ఓకే.
బ్లౌజ్ కూడా హెవీ వర్క్, ఇది కూడా రెండు వందల అరవై రూపాయల రేట్లోనే.
ఉమ్, ఇక్కడ ఉన్నవన్నీ కూడా రెండు వందల అరవై రూపాయలండి.
చూడండి, ఇది సింగిల్ సింగిల్ కలర్స్ అండి.
ఉమ్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఆపోజిట్ మ్యాచింగ్ వచ్చింది.
ఉమ్.
ఇది కూడా మనకి ఆఫర్ రేట్ అండి, రెండు వందల అరవై రూపాయలు. సింగిల్ కలర్స్ ఇవైతే టూ పీసెస్ ఉన్నాయి.
ఉమ్.
నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసరికి మనకి ఇది స్పెషల్ డిజైన్ అండి.
ఉమ్.
ఇది మనం ఎప్పటి నుంచో సేల్ చేస్తున్నాం, కానీ చాలా సూపర్ డూపర్ హిట్ డిజైన్ అండి.
అవును.
ఇది సింగిల్ కలర్ ఉంది, మినిమం ఒక పన్నెండు పీసుల దాకా ఉంటాయండి.
ఉమ్.
ఇది కూడా రెండు వందల అరవై రూపాయల రేట్లోనే. క్వాలిటీ వచ్చేసరికి మౌస్ క్వాలిటీ అండి, మౌస్ క్రేప్ క్వాలిటీ, చాలా హెవీ క్వాలిటీ.
ఉమ్. ఆల్రెడీ మన పాత సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసండి, ఎందుకంటే ఈ శారీస్ ఎక్కువగా ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు.